తన హోటలు పరకాలకే ఒక బ్రహ్మాండంగా రేపు అందరికీ అన్ని రకాల రుచులను అందించబోతున్న సారంగపానికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న మా కార్యకర్తలు అందరి తరఫున కూడా మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు సరే అనుకోకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఎందుకో మీ అందరితోటి మాట్లాడాలనిపించి పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి మరి మాజీ జెడ్పీ చైర్మన్ గారు సాంబారి సమ్మారావు గారికి అలాగే మరి సారంగపాణి గారికి మా గౌరవ అందరికీ కూడా పేరు పెరిన మరి దామెర మండలం నుంచి వచ్చిన జాకిర్ గారికి పరకాల మండలాధ్యక్షుడు మసలి రెడ్డి గారికి మొన్ననే డైరెక్టర్ అయినటువంటి మా లింగమూర్తి గారికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి నడికూడ మండలాధ్యక్షుడు చందు గారికి గౌరవ మరి వైస్ చైర్మన్ ఎల్లుండితోటే పాపం ఆయనకు పోతున్న జయపాల్ రెడ్డి గారికి అలాగే ఆత్మగురు మండల అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారికి మా అశోక్ గారికి సాంబారెడ్డి గారికి మిగతా జయపాల్ రెడ్డి గారికి గౌరవ కమిటీ సభ్యులు ముఖ్యంగా మా గౌరవ కౌన్సిలర్ అందరికీ పట్టణ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు మరి ప్రెస్ మీట్ అనగానే అందరూ కూడా వచ్చిన మా పత్రికా విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అయితే ప్రెస్ మీట్ ఇంకా టైం ఉన్నది ఇప్పుడు పెట్టాలనుకున్నాం కానీ వాళ్ళకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు మనం ఇప్పుడే ఏం మాట్లాడద్దు అనుకున్నాం కానీ రోజు రోజు చూస్తూ ఉంటే ప్రజల గోస ప్రజల ఇబ్బంది ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళ గోస చూస్తా అంటే నాకు ప్రెస్ మీట్ పెట్టాలనిపించేది మనం ఎవరో పక్కో మాట్లాడడం కాదు వాళ్ళ నాయకులే వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ భుజాల మీద వేసుకొని మోసిన వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళ ఏడ్పు అర్థనాదాలను చూస్తా అంటే బాధ అనిపించి మరొకసారి పరకాల ప్రజలకు కూడా మా మనసులో మాట మాట్లాడాలనిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం దీనికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞత ఇలా మనం చూస్తూ ఉన్నాం గ్రామ సభలు వాస్తవంగా ప్రజాపాలనలోనే అప్లికేషన్ తీసుకున్నారు ప్రజా పాలనలోనే నీకేమున్నది కోడి పెట్టున్నదా కోడి పిల్ల ఉన్నదా గొర్రె పిల్లు ఉన్నదా కారు ఉన్నదా బండి ఉన్నదా ఇల్లు ఉన్నదా నీ పిల్లలు ఎందరు నీకు పిల్లలు ఎందరు ఇవన్నీ తీసుకున్నారు సార్ అలానే మరి అంత బ్రహ్మాండంగా తీసుకున్న తర్వాత ఇవాళ గ్రామ సభలో మల్లలు ఎందుకైందని నేను అడుగుతా ఉన్నా వాస్తవం ఇది నేను అడి అనట్లే నీకు భార్య ఉందా లేదా అని అడుగుతున్నావు పిల్లలు ఉన్నాయా అని అడిగినావు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగినావు డిగ్రీ ఆ చదువుతున్నారు అని అడిగినావు నీ పిల్లలకి ఎలాంటి ఉద్యోగం ఉందని అడిగినావు నీకు పెన్షన్ ఎలాంటి పెన్షన్ అని అడిగినావు నీకు ఇన్కమ్ ఎంత అడిగినావు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వన్నావు సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు నా స్థితి నా కథ ఓకే ఇందిరామిల్లో అప్లికేషన్ పెట్టుకున్నారు ఓకే నీకు అధికారులు ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి పోయి ఇందిరామిల్లు ఉందా లేకపోతే ఇల్లు ఉందా గుడిసె ఉందా గుణబెంకలు ఉన్నాయా వాళ్ళ పిల్లవాడు చదువుకున్నాడా లేడా ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్ నేసి ఇంటికి ఎంక్వైరీ పంపించావు నువ్వు బాధ్యతగా నువ్వు చూసిందే రాసుకొని రమ్మని చెప్పి నువ్వు ఎన్ని కాలం లేదు ఎన్ని నెంబర్ల కాలం డెబ్బై ఆరు కాలంలో క్వశ్చన్ పేపర్ ఇచ్చిన నువ్వు ఇలా చదువుకున్నాను కూడా అన్ని క్వశ్చన్లు రావు ఎగ్జామ్ రాయబోతే కూడా అన్ని క్వశ్చన్లు రావు డెబ్బై ఆరు క్వశ్చన్లు వేసిన నువ్వు క్వశ్చన్లకు ఎక్కడ తెలియకపోతే అని అధికారులు చెప్పిళ్ళు ఇంటి చెబుతారు చూసుకొని రాసుకోమన్నారు నాకేం లేదంటే నీకు స్లాబ్ ఉంది కదా అన్నాడు అధికారే నీకు ఇంకా ఎంత రాసిరావు ఆ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద కాదా నాకు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది కానీ మళ్ళీ ఏందో గ్రామ సభలను పెట్టి అల్లో కల్లోలు సృష్టిస్తూ అల్లర్లు సృష్టిస్తూ రాయ రాని విధంగా ఉన్నటువంటి భాష మాట్లాడుతూ ఉన్నారు ఇలా ప్రజలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది ఏ ప్రభుత్వంలో కూడా ప్రజలు ఇట్లా మీదబడి తెచ్చిన సందర్భాలు లేవు మా కేసీఆర్ గారి ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము కూడా గ్రామాల్లో తిరిగాం గ్రామ సభలు నిర్వర్తించాం గ్రామంలో ఖచ్చితంగా నీకు ఏం కావాలని మాట్లాడడం పారదర్శకంగా ఉన్నామే తప్ప పార్శివాలిటీగా లేం పార్టీలకు అతీతంగా లేం నీ ఈ పార్టీ ఆ పార్టీ అని అడగలే నిన్న ఒక ఎమ్మెల్యే అంటాడు అవును మా వాళ్ళకే ఇచ్చుకుంటావు అంటాడు ఓకే ఇచ్చుకొని కాదనేది లేదు వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఇవ్వు వాళ్ళకు ప్రభుత్వం తరపున వచ్చే సంక్షేమ పథకాలు గెలిచి ఉంటున్నా లేదా నీ కార్యకర్తలు ఎంచుకోము ముందుగా మేము కాదనం కానీ అదేందండి ఇలా ఎవరికి ఇచ్చావు నువ్వు ఇల్లు చెప్పరు ఒక ఆయన నుండి దుకాణం పెట్టుకుంటాడు వీళ్ళ ఐదు వందల మంది అప్లికేషన్స్ ఎలిజిబిలిటీ ఉంది గ్రామ సభలో నిర్ధారిస్తే యాభై మంది మీద పడతారు అంటే గ్రామంలో నాకు ఇస్తే అయిపోతుంది నీ పని నాకు ఇస్తే అయిపోతుంది ఇది వాస్తవం కదా కాంగ్రెస్ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా గ్రామ సభలో ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కొరకు ఇలా నీ దగ్గర చరిత్ర ఉంది ప్రభుత్వం చేతిలో చరిత్ర ఉంది ఉందా లేదా చెప్పండి మళ్ళీ గ్రామ సభలు ఎందుకు చెప్పండి ఎస్ నీ అధికారులు ఫైనల్ చేయకపోతే అధికారుల మీద యాక్షన్ తీసుకో నువ్వు స్లాబ్ ఉన్నది నువ్వు ఎట్లు ఇచ్చినావు ఇల్లు ఉన్నది ఎట్లు ఇచ్చినావు నేను అడుగుతున్న ఇదే గ్రామ సభలో ఇదే దీని సందర్భం మీ అందరి తరఫున ఈరోజు లాస్ట్ అసలు గ్రామ సభలకు ఎమ్మెల్యే వస్తున్నాడా నాట్ ఓన్లీ మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే విమానాలు ఎక్కుతాను దిగుతాను ఇప్పటి రెండుసార్లు అమెరికాకి నేను ఆయన గురించి మాట్లాడడంలే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎక్కడన్నా గ్రామ సభలో పాల్గొన్నాడా ఎందుకు పాల్గొనలేడు మంత్రులు చెప్పేది ఎమ్మెల్యేలకు అర్థమవుతలేదు ఎమ్మెల్యేలు ఏం చెప్పాలో కార్యకర్తలకు అర్థమవుతలేదు వాళ్ళకు అవగాహన లేక తిరుగుతున్నది వాస్తవ కాదా ఒకసారి నేను గ్రహించమని వేడుకుంటాను తెలంగాణ ప్రాంత ప్రజలను ముఖ్యంగా మా పర్కాల నియోజకవర్గ ప్రజలను అరే ఒక్కరన్నా ఒక్కరన్నా ఎందుకు గొడవ పెడుతున్నా అలా మేము పూర్తి స్థాయిలో నా పార్టీ కాంగ్రెస్ నేను భుజాల మీద మోసిన నాకు ఎందుకు పెట్టామని ఇల్లు పెడతా ఉన్నాడు కదా నువ్వు మా పార్టీలోకి ఇస్తాను ఒక అయినట్టాడు ఒక నాకే ఇస్తలేవని ఒక అంటాడు దీంట్లో తేడా ఏందో మాకు అర్థం కావట్లే మేము ఇచ్చాం గృహలక్ష్మి కింద మూడు వేలు ఇండ్లు ఒక్కరన్నా ఒక్కరు మూడు వేలు ఇళ్ళ ఎంక్వైరీ చేసి ధర్మారెడ్డి నువ్వు తప్పు చేసినావు ఈ పలా నీ ఇల్లు నూనె ఇల్లు ఇచ్చినావు అని చెప్పి నిరూపించండి మూడు వేల ఇండ్లు గ్రామాల్లో పోయి పార్టీ దాదాపు చూడలే గ్రామం వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం అమ్మా నీ ఇల్లు బాగలేదు నువ్వు కట్టుకుంటా అంటే ఇల్లు ఇస్తాం నీ గుడిసె బాగాలేదు నువ్వు పందిరేసుకున్నావు నువ్వు పరద కట్టుకున్నావు ఏ పార్టీ ఫ్లెక్సీలు కట్టుకొని కూడా ఉన్నావు నీకు ఇల్లు కావాలా లేదా అని మా కార్యకర్తలు పోయి అడిగారు అధికారులను తీసుకుపోయి అడిగారు నా దగ్గర బిడ్డ డబ్బులు లేవు అంటే డబ్బులు ఉన్నప్పుడు రెండో విడతలు ఇస్తాం అమ్మా ఇప్పుడు కట్టుకుంటే చెప్పి ఇప్పుడు ఇస్తామని ఇచ్చింది వాస్తవా కాదు ఒకసారి ఆలోచించండి వాళ్ళు అప్పో సపో తెచ్చి కట్టుకున్నారు ఆ ప్రొసీడింగ్ ఆర్డర్లోనే ఉంది నువ్వు లక్ష పెట్టుబడి పెట్టాగానే మేము లక్ష ఇస్తాం రెండో లక్ష పెట్ట రెండు లక్ష ఇస్తాం మూడు లక్షం ఉంది ప్రభుత్వం మారంగానే నువ్వు జీవో రద్దు చేసింది ఎందుకు చేసినో చెప్పాలి పేదవాడికే కదా ఇల్లు ఇచ్చింది మేము ఒక ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఒక కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ను ఎట్లా తప్పు పడతావు ఎస్ కలెక్టర్ తప్పించు కలెక్టర్ మీద ఆర్డర్ యాక్షన్ తీసుకో నీకు ఉంటే కలెక్టర్ మీద యాక్షన్ తీసుకో ఇలా మా వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా కలెక్టర్లు పారదర్శకంగా ఇండ్లు ఫైనల్ చేసి ప్రొసీడింగ్ ఇచ్చారు ప్రొసీడింగ్ ఆర్డర్ రద్దు చేసే అధికారం మీకు ఎక్కడిది మా వాళ్ళు కోర్టుకు వేయ మూడు వేల మంది హైకోర్టులో కోర్టుకు వేయ కోర్టుకు పోతే నీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాడానికి ప్రభుత్వం తరఫున లాయర్ రాడు నిలబడడు లాస్ట్కి ఆర్డర్ ఇచ్చే టైంకు ఆగండి సార్ మాకు అర్థమవుతలేదు మేము మా ప్రభుత్వాన్ని అడిగి చెప్తా ఉంటారు ఓకే అడిగి చెప్పు మళ్ళీ ఒక వచ్చి ఏం చెప్తాడు మేము ఇంద్రామిల్ ఇవ్వాలన్నా గృహలక్ష్మి ఇవ్వాలి ఆలోచించుకుంటాను సార్ అన్నాడు జడ్జి గారు మొట్టికాయలేసిండు నువ్వు ఇంద్రా మిల్ ఇచ్చుకో గృహలక్ష్మి ఇచ్చుకో పేదోళ్ళకు కాదా ఈ ఇళ్ళకి ఇల్లు ఇవ్వాలను వాస్తవంగా అడ్వకేట్ రాకపోతే హైకోర్టు ఆర్డర్ కలెక్టర్లకు మీరు ఇమీడియట్గా ఈ నివేదిక ఇవ్వండి ఇలా మూడు వేల మంది ఉన్నారు ఈ మూడు వేల మంది ఎలిజిబులిటీ ఉందా లేదా వీళ్ళు కట్టుకున్నారా లేదా అంటే మన వరంగల్ అమ్మకుండా కలెక్టర్ నివేదిక ఇచ్చారు ఇంటికాడి పోయి ఫోటో తీసుకున్నారు బేస్మెంట్ వేసినప్పుడు పిల్లర్ లేషన్లు స్లాబ్ లేషన్లు గుణపే మన గోడలు కట్టకుండా ఇల్లు ఉన్నాయి కొందరు ఎంక్వైరీ చేసి మీకు ఇల్లు తప్పకుండా వస్తా అంటే పాపం గోడలు కంప్లీట్ చేసుకున్నారు ఆ ఇండ్లు పోయి మాకు కోర్టు ఆర్డర్ వచ్చే టైంకు డ్రామా ప్లేన్ చేస్తూ మంత్రులు మనం ముందే ఇండ్లు ఇస్తే మనకు పేరు పోతుంది మనం కోర్ట్ ఆర్డర్ ప్రకారం ఇస్తే మనకు పేరు రాదు మనం ఇంద్రామిల్లలో ఇద్దాం అవి కూడా ఆర్డర్లు తీసుకోండి వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లు కూడా తీసుకోమని అన్నారు తీసుకున్నారు ఒక్క మాట చెప్పండి వాళ్ళు ధైర్యంగా ఉంటారు మీరు కింద ఇచ్చిన ఆర్డర్ కూడా మేము మిల్లో కన్సిడర్ చేస్తున్నాము మేము ఇస్తున్నాం అని ఒక మాట చెప్పండి ఏ మంత్రి చెప్పడే నిన్న కలెక్టర్ గారితో మాట్లాడాను మీకు ఏదో ఆర్డర్ వచ్చిందట మేడం ఏం ఆర్డర్ వచ్చిందంటే లేదు సార్ తీసుకోమన్నారు తప్ప మాకు ఎలాంటి ఆర్డర్ రాలేదన్నారు నేను అడుగుతున్నా అప్లికేషన్ తీసుకున్న వరకైనా ఇది కూడా డ్రామా ప్లే చేయడమా లేదంటే కోర్టుకు చెప్పండి మేము ఇయ్యమని నేను కన్సర్న మంత్రిగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతున్నా మన నియోజకవర్గంలో మూడు వేలు ఇల్లు ఇచ్చింది వాస్తవం కాదా స్థానిక ఎమ్మెల్యే తేలాలి తెల్చాలే ఒకవేళ ఇచ్చినట్టు నీ కార్యకర్తలను నిరూపించి పెట్టుకో లేకపోతే అధికారులను పురమాయించి ఎన్ని ఇళ్ళు కట్టారో ఎన్ని ఇళ్ళు మొదలుపెట్టారో వాళ్ళకి ఇంద్రమ ఇంట్లో చేర్చాల్సిన బాధ్యత నీ చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాను ఒకవేళ చెయ్యకపోతే మూడు వేల మంది నీ ఇంటి ముందర కూర్చునే అవకాశం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా అరే ఈడ పనులు ఏమి లేనట్టు సంవత్సరం ఇరవై ముందు రెండు సార్లు అమెరికా పోయి వస్తావు ఈడ ప్రజలు ఒకవైపు గ్రామ సభలు జరుగుతున్నాయి ఇలా గ్రామ సభలు అయిపోయినాయి ఇలా ఇండియాలో అడుగుపెట్టి అసలు గ్రామ సభలు అంటే ఎందుకు నీకు భయమైనా అడుగుతావు ఉన్నా ఇకపోతే రైతులు ఒకవైపు గోసపడుతూ ఉన్నారు కన్ఫ్యూజ్నెస్ వచ్చింది రైతు బంధు ఏడు వేల కోట్లు మా ముఖ్యమంత్రి గారు రెండు వేల ప ఇరవై మూడులో జూన్లో సారీ సెప్టెంబర్లో నిల్వ పెడితే ఎలక్షన్ కోడ్ వస్తే ఇయ్యొద్దని చెప్పి మీరు ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టింది వాస్తవ కాదా మీరు కోర్టుకు పోయింది వాస్తవం కాదా మీరు రైతు బంధు ఆపింది వాస్తవం కాదా సరే మా సార్ కూడా అన్నాడు ఏ పిచ్చాడు మాకెందుకు అయిపోయినాక మేమే ఇచ్చుకుంటాం అనుకున్నాం సరే ప్రజల తీర్పు మీకు ఇచ్చారు ఆ ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ వేదో చెప్పాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉంది నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు బిల్లులు ఎవరికి ఇచ్చుకున్నావు నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు మళ్ళా రైతు బంధు ఇవ్వవు రైతు రుణమాభియా తొమ్మిదో తారీఖు సంతకం పెడతాం కనీసం ఈ రైతు బంధు పైసలు అటు ఇచ్చిన డిసెంబర్ తొమ్మిదికి ముట్టు కదా అవి రైతు బంధు ఇప్పటికి రాలే ఇప్పటి కాదు నువ్వు ఎవరికి ఇస్తానో ఎవరికి పోతునో ఏది నువ్వు మాట్లాడింది నేను చెప్పాల్సిన అవసరం ఉంది రైతు బంధు లేదు రైతు బీమా లేదు రైతు భరోసా లేదు పంటకు ఏమంటారు పంటకు ఏంటి ఇచ్చేది బోనస్ లేదు రైతులను నువ్వు బాలను నడ్డి విరిచి నాశనం చేసేది వాస్తవం కాదు ఒకసారి చూసాం కాళేశ్వరం గురించి ఇదేందండి ఎవరి మీద శత్రుత్వం మెచ్చుకుంటున్నావు ఎవరి మీద పక్షపాతంగా పోతున్నావు కాళేశ్వరం ప్రాజెక్టుని ఎందుకు నువ్వు పునరుద్ధరణ చేస్తలేవు ఇలా కాలుదే కాలు కట్టు కట్టుకుంటున్నాం చేయితే చేయి కట్టు కట్టుకుంటున్నాం మళ్ళీ అతకడం లేదా కాలు చేయి ప్రాజెక్టు పిల్లర్ పోతే పిల్లర్ వేసుకునే అవకాశం లేదా నిజంగానే ఇది కట్టలేము అని నిరూపించు ఇంజనీర్లతో చెప్పి అది చాత కాదు నేను అవే కాదు అడగాలంటే ప్రభుత్వాన్ని చాలా ఉన్నాయి నువ్వు ఆరు గ్యారెంటీలు మూడు నాలుగు వందల ఇరవై పథకాలలో ఏది ఏది చేసినావు చెప్పు అనట్లే గ్రామ సభలనే మహిళలు మొత్తుకుంటాను టీవీలల్లో పత్రికల్లో మొత్తుకుంటాను నేను నిన్న మన వీడియోలు వాట్సాప్ చూస్తూ ఉన్నాం ఒక్క బస్సు తప్ప మా శిఖలు మూడేసాడు తప్ప ఏం చేయలేదు అంటాను ఏం చేసినావు బస్సు ఇచ్చినావు ఆడలోకి శిఖలు మూడేసినావు ఏం ఏం న్యాయం చేస్తున్నట్టు బస్సులు సరైన టైంకి వెయ్యవు ఎక్కడ పోవాలి నిన్ను ఆయన ఆమెను పట్టుకొని ఆమె మొగడు ఉండాలి బస్ స్టాండ్లో ఇక వస్తుంది అగొస్తుంది బస్సు రాదు వీళ్ళు పోరు పోతే బస్సు నిన్న మంది కొట్టుకోవడం తప్ప ఏం చేసినో చెప్పాల్సిన అవసరం నేను స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతూ ఉన్నా మీరు గెలిచిన వెంటనే అంత ముందు అయిన పనులు రద్దు ఎన్ని నా టైంలో మా ప్రభుత్వం టైంలో సాంక్షనైన పనులన్నీ నువ్వు రద్దు చేసినవి రద్దు చేస్తాను తిప్పించుకుంటాను నీ గలవగానే టెండర్ పెడతాను దీని ఏందో మాకు అర్థమవుతలేదు అసలు పెండింగ్లో ఉన్న పనులు ఎందుకు చేయించలేకపోతాను నేను అడుగుతున్నా ముఖ్యంగా సర్పంచ్లు ఎంపీటీసీలు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని గ్రామాన్ని పరిశుభ్రంగా చేయాలని ఒక శ్మశాన వాటిక కట్టాలి ఒక డంప్ యార్డ్ కట్టాలి గ్రామంలో క్లీనింగ్ ఉండాలి పండుగ వస్తే పండుగకు జేబులకు వెళ్ళి పైసలు పెట్టుకొని ప్రభుత్వం నుంచి తర్వాత రాకపోతే అని పెట్టుకున్న సర్పంచ్లు రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉన్నది ఇలా ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ది వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఏ విధంగా ఎలక్షన్ పెడతావు చూస్తాం మేము ఇలా సర్పంచ్ల తరపున నేను అడుగుతా ఉన్నా ఎంపీటీస్లే కావచ్చు స్థానికములు ప్రజాప్రతినిధులే కావచ్చు ఇలా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఎలక్షన్ పోతా నీకు మొఖం ఉందా అసలు ఎలక్షన్లు పోయే ముఖం ఉందా ఇలా గ్రామ సభలో తేల్తా ఉందో నీకు తెలుస్తా ఉన్నారు మేము అంటున్నాం వాళ్ళ పెండింగ్ బిల్లులు ఇచ్చేదాకా నువ్వు ఎలక్షన్లు పెడితే మాత్రం ఊపుకునేది కూడా లేదు ఈరోజు నేను అడుగుతూ ఉన్నా ముఖ్యంగా పర్కాలకు ఎంతో శిరకాల ప్రజలు ఈ పరకాల ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గం కావచ్చు ఇటు కమలాపూరు అటువైపు కావచ్చు అన్మగంజ జిల్లా కింద ఉన్నటువంటి మండలాలు కావచ్చు ఇలా హాస్పిటల్కి వస్తే ఒక్కొక్క బెడ్డు మీద ముగ్గురు ఇద్దరు పడుకున్న సందర్భాలు ఇలా అలాంటి సందర్భంలో చాలామంది కోరిక మేరకు ప్రక పరకాల ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారిని కాళ్ళు మొక్కి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే దాన్ని పట్టించుకో పని జరగదు అతను ఇంకా బ్లాక్మెయిల్ చేయడం అతన్ని బెదిరియడం ఎందుకు పని జరుగుతుంది చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఇలా వాస్తవంగా పరకాల ఎంటర్ అవుతానే పరకాల వంద పడకల ఆసుపత్రి ఒక కలలాగా ఉంటుంది అది దాన్ని ఎప్పుడు చేస్తావో చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పోటీపడి ఆ నియోజకవర్గాలకు పోటీ మరి మనం ఎందుకు కట్టుకోవద్దు అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నేను తీసుకొస్తే అది ఎందుకు పూర్తి చేయలేకపోతాను వారికి ఎందుకు బిల్లులు ఇప్పించలేకపోతాను వచ్చే కట్నం మాత్రం ముందుగా వసూలు చేస్తాను వచ్చే బిల్లులు ఎందుకు ఇస్తామని చెప్పి అడుగుతా నేను అసలు ఇది ఏంది విజిట్ పెట్టుకో పని చేస్తావా లేదా చెప్పు ఇలా అదొక్కటే కాదు ఇలా ఎంతో కష్టాలకు నష్టాలు కోర్చుకొని తప్పిట్టుకోని నిధులు మున్సిపాలిటీకి తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ తీసుకొస్తే ఆ రోడ్లు క్యాన్సిల్ చేస్తాడు ఈయన గౌరవం మా కౌన్సిలర్లు అందరు పోయి లబో దివో మొత్తుకొని ఆ వాడలో పట్టుకొని పోతే బెదిరిస్తాడు ఏయ్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు రోడ్లు లేవు డ్రైన్ పోంటావు పోనీ మా నిధులు మాకే మా పర్కాలకే పెట్టు ఈ కౌన్సిల్ మీద కోపం ఉంటే పక్క నీ కౌన్ నీ కౌన్సిల్ దగ్గర పెట్టుకో ఎక్కడో ఒకగాడ వచ్చిన నిధులను బర్కాలు పెడతావా లేదా చెప్పాల్సిన అవసరం ఉంది ఎన్నటి పెడతావు ఇంకా కావాల్సి కొన్ని పనులు ఆపిజులైతోంది తొమ్మిది నెలల నుంచి పనులు ఆపిన ఇంకెప్పుడు చేస్తారండి కాంట్రాక్టరు ఎప్పుడు చేయాలి నేను అడుగుతున్నా ఇలా హాస్పిటల్ ముందట ఎంపీడో ఆఫీస్ పాద పడిపోయింది ఆర్డీఓ ఆఫీసు షిఫ్ట్ అవుతానే ఆర్డీఓ ఆఫీస్కి ఎంపీడ ఆఫీస్ షిఫ్ట్ చేస్తామనే మాట మీద అప్పుడున్న ఎంపీడో గారికి కావచ్చు అప్పుడున్న కలెక్టర్ కావచ్చు మాటిచ్చి మేము వెటర్నరీ దాంట్లో ఆర్టీఓ ఆఫీస్ పెట్టాం ఆర్టీఓ ఆఫీస్ కట్టినాం అలా షిఫ్ట్ చేస్తే ఎంపీడీ ఆఫీస్ మనకు ఎందుకు షిఫ్ట్ చేస్తారు పాత ఆర్టీఓ ఆఫీస్కు మున్సిపాలిటీకి ఒక కొత్త బిల్డింగ్ కట్టించాం మున్సిపాలిటీ ఏదో ఈయన భవనం అయినట్టు దాన్ని దేనికి ఎట్లు ఇస్తారు అండి ఐసీడిఎస్ ఆఫీస్ నేను శాంక్షన్ చేసిన ఎంపీడో ఆఫీస్ శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా నేను దాంట్లో కట్టి అది కట్టకుండా పరకాలకు ఒకటి ఆ మున్సిపాలిటీ అనేది ఒక కళ ఉందాడా నిజంగా దాన్ని చారిత్రాత్మకంగా ఉన్నటువంటి ఆ బిల్డింగ్లో నువ్వు ఐసీటిఎస్ పెడతావు ఐటీఎస్ బిల్డింగ్ నేను కట్టినా కదా నేను సాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా కదా కొబ్బరికాయ కొట్టినవి పట్టాయి శిలాపాలకాలు బల్ కొట్టుడు మళ్ళీ శిలాపలకం పెట్టి ఇది ఎక్కడే ఆచారం అండి ఎప్పుడన్నా ఉందా ఏ ప్రభుత్వం ఉందా నేను ఎమ్మెల్యే రాకముందు చాలా ఉన్నాయి శిలా ఎన్నడన్నా మా కార్యకర్త కానీ ఎవరైనా ఒక శిలాపాలకం ముట్టుకున్నావా అరే ఇలా ఘంత్మూర్తి వస్తాడు చూసా నేను ఘంత్మూర్ బ్రిడ్జ్ కాడ నా శిలాపలకం పల్గొట్టి ముక్కలు ముక్కలు చేసింది దాన్ని ముక్కలు ముక్కలు చేసి కలర్ కలర్ కొత్త శిలాపలకం అది ఒక్కటి కాదు ఎగ్జాంపుల్ మీరు దగ్గర కూడా చెప్తున్నాను ఇది ఎక్కడ ఆచారం సిగ్గ్ అనిపిస్తారు కదా పోతాంటే వస్తాడు నీకు శిలాపలకం పల్గొట్టు రేంద్రా ఇది తప్పు కదా అండి రేపు నీ శిలాపలకలు కూడా కొడితే ఈ చరిత్ర ఎడిపోవాలి నేను వస్తే ఒకటి నువ్వు వస్తే ఓటి ఏ చరిత్ర ఎడిపోవాలి ఏం ఆచారం తీసుకొద్దాం అనుకున్నావు ఏమంటే బచ్చగాడి ధర్మం అంటాడు బచ్చగాడి చేసే పనింది నుచ్చగాడు చేసే పనింది